మీకు నెయిల్ ఆర్ట్ చూపించే కాదు, నేను నెయిల్స్కి నెయిల్ పాలిష్ పెట్టుకొని కూడా చాలా రోజులు అయిపోయింది. కావాలనే ఒక టెన్ డేస్ అలా వదిలేశాను, not anymore. ఈరోజు నేను మార్బుల్ నెయిల్ ఆర్ట్ చేసుకుంటున్నాను. ఇంపార్టెంట్ టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తాను. నెయిల్ పాలిష్ ఎప్పుడు ఇలా లూజ్గా థిన్గా ఉండేది తీసుకోండి. అలా కొంచెం థిక్గా ఉండే నెయిల్ పాలిష్ అయితే అస్సలు వర్క్ అవ్వదు. ఇక వ్యాజిలిన్ అంతా ఫింగర్స్ చుట్టూ అప్లై చేసుకోండి, ఇది చాలా హెల్ప్ అవుతుంది. Last time room temperature water తీసుకోండి అంటే చాలా మందికి అర్థం అవ్వలేదు. ఏం లేదండి, ఫ్రిడ్జ్లో పెట్టిన చల్ల వాటర్ కాకుండా అలాగని హాట్ వాటర్ కాకుండా నార్మల్ ట్యాప్ కింద వాటర్ ఉంటాయి కదా, అవి తీసుకోండి అని చెప్పాను. నెయిల్ పాలిష్ Shades నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాటర్లో ఒక్కొక్క డ్రాప్ వేస్తూ ఉండండి. వేసిన తరువాత అది ఎక్కువసేపు డ్రై అవ్వనివ్వకుండా పిక్ are safety pin ఏది ఉంటే అది తీసుకొని ఇలా లైన్స్ మీకు నచ్చిన విధంగా డ్రా చేయండి. తర్వాత ఆ ఫింగర్స్ మనం వాటర్లో డిప్ చేయడమే. ఫింగర్స్ కంటిన ఎక్స్ట్రా నెయిల్ పాలిష్ అంతా టూత్ పిక్తో ఇలా తీసేయాలి. తర్వాత నెయిల్ పాలిష్ రిమూవర్తో మనం క్లీన్ చేసుకోవచ్చు. వ్యాజిలిన్ అప్లై చేసాం కదా, దానివల్ల మనకి ఈజీగా పీల్ ఆఫ్ అయిపోతుంది. ఒకవేళ స్టిల్ రాలేదంటే నెయిల్ పాలిష్ రిమూవర్ యూస్ చేయొచ్చు. చాలా చాలా సింపుల్ అండి. ఈ నెయిల్ ఆర్ట్ మీరు చేసుకునేటప్పుడు మీకు ఒక మెడిటేషన్ లాగా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. డెఫినెట్లీ try చేయండి.